పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 165వ కొత్త పాట. తండ్రి చిత్తమే చేయుటయే నాకెంతో ఇష్టము, నా తండ్రి చిత్తమే చేయుటయే నాకెంతో ఇష్టము, నా యేసు చిత్తమే చేయుటయే నాకెంతో ఇష్టము, సువార్తని ప్రకటించుటయే నాకెంతో ఇష్టము, సువార్తని ప్రకటించుటయే నాకెంతో ఇష్టము, కీర్తనలని పాడుటయే నాకెంతో ఇష్టము, యేసుని కీర్తించుటయే నాకెంతో ఇష్టము, తండ్రి చిత్తమే చేయుటయే నాకెంతో ఇష్టము, నా యేసు చిత్తము చేయుటయే నాకెంతో ఇష్టము, నా తండ్రి చిత్తము చేయుటయే నాకెంతో ఇష్టము, నా యేసు చిత్తము చేయుటయే నాకెంతో ఇష్టము, నా తండ్రిని మహిమపరచుటయే నాకెంతో ఇష్టము, నా యేసుని మహిమపరచుటయే నాకెంతో ఇష్టము, తండ్రి చిత్తము చేయుటయే నాకెంతో ఇష్టము, నా యేసు చిత్తము చేయుటయే నాకెంతో ఇష్టము.